ఏ దేశంలోనైనా ఒక సమాజంలో సేవ చేయడమే ప్రతి వ్యవస్థ యొక్క అంతిమ లక్ష్యం. అది రాజకీయ వ్యవస్థ కావచ్చు, లేదా వివిధ స్వచ్ఛంద వ్యవస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు. ఆ సేవ చేయడానికి ఒక రకంగా చెప్పాలంటే కులం, మతం, ప్రాంతం దేనితో సంబంధం ఉండదు. అలాంటిదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చలో, వివాదంలో ఉన్నటువంటి ఒక సంస్థ R D T, rural development trust. బహుశా చాలామందికి, అంటే కొంతమందికి తెలియకపోయినప్పటికీ రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా అనంతపురం వాసులకు ఈ పేరు తెలియని వాళ్ళు కానీ, ఈ పేరు లేదా ఈ సంస్థ వల్ల లాభపడని వాళ్ళు కానీ ఎవరు అంటూ లేరు. ఈ ఆర్డిటికి వచ్చినటువంటి ప్రస్తుత సమస్య ఏంటంటే, ఈ యొక్క ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ రిజిస్ట్రీ అనేది రెన్యువల్ చేయడం లేదంట కేంద్ర ప్రభుత్వం. నిజంగా చెప్పాలంటే మరి ఆ కేంద్ర ప్రభుత్వం దీన్ని అంతా రీసెర్చ్ చేసి దీన్ని ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, లేదు ఈ సంస్థ గురించి పూర్తిగా అవగాహన లేకుండా, ఈ సంస్థ గురించి పూర్తిగా సమాచారం తెప్పించుకోకుండా ఎందుకు దానికి రెన్యువల్ చేయలేదో ఎవరికి అర్థం కావడం లేదు. వాస్తవంగా ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్పెయిన్ దేశానికి సంబంధించినటువంటి విసెంట్ ఫెరోరి, అన్నా ఫెరోరి అనేటువంటి ఇద్దరు దంపతులు స్థాపించినటువంటి ఒక సంస్థ. తర్వాత ఆయన మరణించిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సతీమణి ఆ సంస్థను కొనసాగుతూ ఉంది. అది స్టార్టింగ్లో ఒక వ్యక్తితో లేదా ఇద్దరు వ్యక్తులతో స్టార్ట్ అయినటువంటి ఆ సంస్థ ఈరోజు వేలాది మంది దాన్ని సూపర్వైజ్ చేస్తూ, ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో ఒక సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్న విధంగా అనంతపురంలో ఆ సంస్థ సేవ చేస్తుంది. ఆర్డిటి అనేది కేవలం ఒక సెక్షన్ పరిమితం కాదు. మనం చూస్తే గిన ఆర్డిటికి సంబంధించి అనంతపురంలో పేదలకు సంబంధించి లక్షలు ఇల్లు కట్టడం జరిగింది. ఆ సంస్థ పేదలకు సంబంధించిన ప్రతి అవసరాన్ని తీర్చింది. తాగునీటి అవసరాలు కానీ, ముఖ్యంగా వ్యవసాయదారులకు, రైతులకు సంబంధించి ఎన్నో చెక్ డ్యాములు కట్టిండ్రు. ఆ చెక్ డ్యాములు నేటికి కూడా సజీవంగా కనపడుతున్నాయి. సహజంగా ఈ ప్రభుత్వాలు ఎన్నో చెక్ డ్యాములు అంటూ అవి అంటూ ఇవి అంటూ కట్టిండ్రు. అవన్నీ కూడా నాణ్యత లేకుండా పోయినాయి. కానీ వాళ్ళు కట్టినటువంటి చెక్ డ్యాములు కానీ, వాళ్ళు కట్టిన నిర్మాణాలు కానీ, ప్రజలు పేదల అవసరాల కోసం వాళ్ళు నిర్మించిన అన్నీ కూడా సజీవంగా కనపడుతున్నాయి. అలాంటి వ్యవస్థకు రెన్యువల్ చేయకపోవడం చాలా ఒక రకంగా చెప్పండి దుర్మార్గమైనటువంటి చర్య.
సరే, ఇది ఇంకా డెప్త్గా పోతే ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనేది విద్యా వ్యవస్థలో ఎన్నో పాఠశాలలు, అంటే ఆ పాఠశాలలు కూడా ఎట్లా ప్రాథమిక స్థాయి, మధ్య స్థాయి, ఉన్నత స్థాయి, ప్రొఫెషనల్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ కానీ, వివిధ భాషలకు సంబంధించిన ఎడ్యుకేషన్ కానీ రకరకాలైనటువంటి కోర్సులు పేదలకు అందిస్తూ ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ఒక సంస్థ. ఇంకా ఆరోగ్యపరంగా తీసుకుంటే వాస్తవంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లోనే బహుశా లేదేమో అలాంటి హాస్పిటల్. బత్తలపల్లిలో ఉండేటువంటి హాస్పిటల్ అయితే లక్షల మందికి రోజు ట్రీట్మెంట్ ఉచితంగా చేస్తుండ్రు. ఒక రకంగా చెప్పాలంటే ఎటువంటి లాభాపేక్ష కానీ ఎటువంటి లాభార్జన కూడా లేకుండా స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి సంస్థ ఆర్డిటి. ఇంకా చాలామంది మనం చూస్తాం. ఇప్పుడు నిన్న అనంత వెంకటరామరెడ్డి గారు, అదే వైసీపీ లీడరు, అనంతపురం మాజీ ఎంపీ, అనంతపురం మాజీ ఎమ్మెల్యే గారు నిన్న చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రావడం జరిగింది. దీనిపై చర్యలు తీసుకోండి, మీరు కేంద్రంతో మాట్లాడండి. ఒక రకంగా చెప్పాలంటే కేంద్రం అనేది మీ బలంతోనే నడుస్తుంది కదా అన్న తర్వాత ఆయన లెటర్ రాసిన తర్వాత దీని గురించి ఎక్కువ చర్చలోకి రావడం జరిగింది. ఈ సంస్థ యొక్క సేవలు చూస్తే ఒక శాఖగా లేవు, వ్యవసాయదారులకు కానీ, తర్వాత మహిళలకు సంబంధించి కానీ, చదువుకునే వాళ్ళకు కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించి, యువత ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో క్రీడను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో స్టేడియాలు కానీ, ఆ స్టేడియాల్లో క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, టెన్నిస్ కానీ, రకరకాల కబడ్డీ కానీ, ఒకటని కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే వెనుకబడినటువంటి అనంతపురం లాంటి ప్రాంతాలు ఎన్నుకొని ముఖ్యంగా అనేక క్రీడలు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాటిని ప్రోత్సహించడమే కాకుండా వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు సమకూర్చి ప్రపంచంలోని పేరుగన్నటువంటి రఫెల్ నాదల్, సచిన్ టెండూల్కర్ లాంటి దిగ్గజాలను కూడా అక్కడికి రప్పించి వాళ్ళ ద్వారా అక్కడ దాని యొక్క విలువను తెలియజేసి వచ్చినటువంటి నిధులను ఆ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క యువ ఆటగాళ్ళకు కానీ, లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఆటలు నేర్చుకుంటున్నటువంటి యువకులకు కానీ వాళ్ళందరికీ అందించడం జరిగింది. వైద్యపరంగా అయితే ఇంకా కొరతే లేదు. కరోనా టైంలో వాళ్ళు అందించినటువంటి సేవ అనేది ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వానికి సమాంతరం వాళ్ళు సేవ చేసిండ్రు. వ్యవసాయపరంగా రైతులకు సంబంధించి ఎన్నో రకాలైనటువంటి వాళ్ళకు కావాల్సినటువంటి సదుపాయాలు చేకూర్చిండ్రు. మహిళలకు సంబంధించి అయితే ఈరోజు ఇప్పుడు మనం డ్వాక్రా అవి ఇవి అంటున్నాం. వాళ్ళు అదే రూపంలో వేలాది మందికి ఉపాధి కల్పించడానికి ఉచితంగా ఎటువంటి వడ్డీలు లేకుండా కొందరికైతే ఉచితంగానే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఎవరైనా చదువుకొని మెరిట్ విద్యార్థులు ఉంటే ఆ సంస్థ ద్వారా వాళ్ళకు సాయం చేయడం జరిగింది. ఒక ప్రొఫెషనల్ అని కాదు, అనేక ప్రొఫెషనల్స్. ఇప్పుడు ఉదాహరణకు మంగ్లీ ఉంది, సింగర్, ఆమె కూడా ఆ ఆర్డిటి సంస్థ ద్వారానే డెవలప్ అయి వాళ్ళ యొక్క ఊతంతోనే డెవలప్ అయినటువంటి ఆ సింగర్ ఆమె. అలా అనేక మంది ఉన్నారు. ఇంకా నిన్న కూడా చూసి ఎక్కడో శ్రీలంకలో కూడా ఈ సంస్థ సేవ చేస్తుందంట. పక్కన ఉన్నటువంటి బెంగళూరులో కూడా చాలా వరకు ఈ సంస్థ ఇంగ్లీషే కాకుండా స్పానిష్ అంటే స్పెయిన్ భాష కూడా నేర్పించుకుంటూ దేశ విదేశాలు ఉపాధి పొందడానికి ఎంతో ఊతమిస్తుందంట. మరి ఇలాంటి సంస్థకు ఇంత సమస్య వచ్చి పడితే ఎందుకు ఈ యొక్క అనంత వెంకటరామరెడ్డి గారు లెటర్ రాసిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎందుకు స్పందించడంలో అర్థం కావడం లేదు. తాజాగా నేడు అనంతపు ఈ యొక్క తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ దివాకర్ ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాట్లాడింది. చెప్తున్నాడు ఆయన, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మేము ఎప్పుడో చిన్నప్పుడైనటువంటి సంస్థ, కులాలకు మా మతాలకు ఒక రకంగా చెప్పాలి పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు ఏ పార్టీ కాదు, ఏ ఏది అసలు వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ సేవ తప్పక. కాబట్టి దయచేసి మీరు దీని గురించి ఆలోచించండి. ఇది కేంద్ర స్థాయిలో అంశం కాబట్టి దీని మీద చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు స్పందించి కేంద్రంతో మాట్లాడి ఈ యొక్క ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ రిజిస్టర్ అనేది పునరుద్ధరించాలి అన్నది ఆయన కూడా చెప్తున్నాడు. సరే, ఇది మరి వాళ్ళ దృష్టికి ఇంకా పోయిందో లేదా పోవడానికి ఏమన్నా ఆటంకాలు ఉన్నాయో, పోయినా కూడా స్పందించడానికి ఏమన్నా దాని మీద పూర్తి సమాచారం సేకరిస్తుండో మనకు తెలియదు. కానీ వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక ఫీ ఫోర్ పథకం పెట్టిండు. అంటే జీరో పావర్టీ, అంటే పేదరికాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో బాగా డబ్బున్నోళ్ళు డబ్బులు లేనటువంటి వాళ్ళకు ఆర్థిక సాయం చేయడానికి ఒక కార్యక్రమం పెట్టిండు. మంచిదే. ఏంది మీరు ఏరి కోరి ఏదో విజన్ అని రకరకాలుగా ఆలోచన చేసి ఒక గొప్ప పథకం ఎన్నో గొప్పలు చెప్పుకుంటున్నారు. అలాంటిది వాళ్ళు ఎవరు ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఎవరిని వాళ్ళు పిలవలేదు. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చిండ్రు వాళ్ళు, ఆ టైంకి ఇంత రాజకీయాలు కూడా లేవు. అలా స్వచ్ఛందంగా సేవ చేస్తే ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి ప్రయత్నం చేస్తున్న ఒక అంశంపై మీ దృష్టికి వచ్చినప్పుడు ఎందుకు ఇంత లేట్ చేస్తుండ్రు, ఎందుకు దానిపై స్పందించడం లేదు? బాగా ఆలోచించాలి. మీరు మహా అంటే ఏదో మీకు దగ్గర మీ ప్రభుత్వం దగ్గర కాంట్రాక్ట్ తీసుకుంటే ఏ ఇద్దరు ముగ్గురు ఏదో స్పందించి ఊరక నామకే వస్తే ఏదో ఐదు మందికి పది మందికి మేము చేస్తాం, ఇది కూడా లాంగ్ ప్రాసెస్, మళ్ళీ ప్రభుత్వాలు మారుతుంది, ఏమైతే కూడా తెలీదు. కానీ ఆర్డీటీ అలాంటి సమస్య లేదు కదా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎన్నో ముఖ్యమంత్రులు పోయినారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు పోయినారు, ఎంపీలు పోయినారు. కానీ ఆ సంస్థ ఆ సంస్థ చేస్తున్న సేవ మాత్రం శాశ్వతంగా ఉంది. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇంకా అనంతపురమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా ఈవెన్ తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో, తాండాలలో, చెంచు కాలనీలలో ఎన్నో గృహాలు నిర్మించిందంట వాళ్ళు. మరి అంత సేవ చేస్తుంటే ముఖ్యంగా అనంతపురంలో ఆ షిరిడి సాయి ట్రస్ట్ కానీ ఈ ఆర్డిటి కానీ లేకపోతే అంత వెనుకబడిన జిల్లా ఎప్పుడో నాశనమైపోయి ఉండేది. సరే, ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఏదో కొంతమంది హంద్రిని అంటారు, ఆ కాలం ఈ కాలం, సరే ఏదో కొంతమేర వాళ్ళ చేత అయింది వాళ్ళు చేయగలిగినారు. కానీ దానికి మించి ఈ ఆర్డిటి సంస్థని చేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇందాక చెప్పారు, ఇక్కడ పార్టీలు వద్దు, కులాలు వద్దు, మతాలు వద్దు, ఒక రకంగా చెప్పిన ప్రాంతాలు కూడా వద్దు, అన్ని పార్టీల వాళ్ళు స్పందించి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రాష్ట్ర ప్రభుత్వం అంతా కలిసికట్టుగా దీని మీద అవసరమైతే ఒక అఖిలపక్షం లాంటిది ఏర్పాటు చేసి కేంద్ర స్థాయిలో మోడీ గారి దృష్టికి తీసుకుపోయి దీనికి రెన్యువల్ చేయించాలి అనేటువంటిది అందరూ ఆలోచిస్తున్నారు. అంతే కదా, ఒక మంచి జరుగుతున్నప్పుడు రాజకీయాలు ఏముంది, రాజకీయాలు శాశ్వతం కాదు, వచ్చా ఉంటారు పోతా ఉంటారు. వాళ్ళు చేస్తున్న సేవ అనేది శాశ్వతం కదా, వాళ్ళు మన దేశం కూడా కాదు. అలాంటి వాళ్ళు దేశం కానీ దేశం నుంచి వచ్చి ఆయన ఫౌండర్ మరణించినా కూడా దాన్ని వదిలేయకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు దాన్ని కొనసాగిస్తుందంటే ఇంతకంటే ఆనందపడే విషయం ఏదైనా ఉంటుందా? కాబట్టి దయచేసి దీనిని కేంద్ర ప్రభుత్వం దృష్టికి వీలైనంత తొందరగా తీసుకుపోయి దానికి సంబంధించిన రెన్యువల్ చేపించి ఆ సంస్థను కొనసాగించి అనంతపురం లాంటి వర్షాభావ ప్రాంతాల్లో ఇంకా వాళ్ళ సేవలను ముందుకు తీసుకుపోయే విధంగా ప్రభుత్వం ప్రోత్సహించే బాగుంటుందన్నదే మన యొక్క అభిప్రాయం.